ఓం అస్మద్గురుభ్యో నమః. పుష్పక దర్శనం ఏడవ సర్గ. లోనికి ప్రవేశించిన హనుమంతుడు వజ్రవైఢూర్యమణులతోనూ బంగారంతో కూర్చబడిన రావణ గృహములో పెక్కంటిని చూసిన. అవన్నీ ఒకదానికంటే మరొకటి ఉత్తమంగా ఉండెను. వాటిలోనొకటి అన్నిటికంటే శ్రేష్టమైన భూలోకము దిగి వచ్చిన స్వర్గములే అనేక మణి మాణిక్యము పొదగబడిన దేదీప్యమానంగా వెలుగొంచున్నాను. అచ్చట అనేక రత్నములతో చిత్రించబడిన ఒక విమానం అన్ని భవనముల కంటే ఎత్తైన మనోహరంగా ఉండెను. మహీకృత పర్వతరాజపూర్ణ శైలాకృత వృక్ష వితానపూర్ణ వృక్షాకృతా పుష్ప వితానపూర్ణ పుష్పం కృతం కేసరపత్రపూర్ణం. అచ్చట భూమి పర్వతముతో నిండి ఉన్నది. పర్వతముల వృక్షములతో నిండి ఉండెను. వృక్షములు పుష్పక సమూహములతో, పుష్పములు కేసరములు దళములతో నిండి ఉండెను. అధికాలంకారము పుష్పకమను పేరుతో ప్రకాశించున్నది. రత్నకాంతులతో తిరుగుచున్నది. ఉత్తమ భవనములన్నిటికంటే ఎత్తైన గొప్ప విమానంను హనుమంతుడు చూసిన. అచట మనోహరంగా చిత్రించబడిన వాడిని చూసి హనుమంతుడు ఆశ్చర్యపోయిన. అంతను వెతికి సీతాదేవి కానక హనుమంతుడు దుఃఖించను. స్వస్తి. జయ శ్రీరామ్.